మాజీ మంత్రి గంగుల మీడియా సమావేశం. ఒక ప్రాంతీయ పార్టీగా ప్రతిపక్షంలో ఉండికూడ ఇంత పెద్ద ఎత్తున రజతోత్సవ వేడుకలను దేశ చరిత్రలోనే జరపడం బిఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కే దక్కుతుంది. బిఆర్ఎస్ పార్టీ వెనుక ప్రజల ఉన్నారడానికి నిదర్శనమే నిన్నటి సభ. నిన్నటి సభను చూసి ప్రభుత్వం ఉలిక్కిపడింది. ప్రభుత్వం పోలీసులతో అడుగడుగున ఆటంకాలు కలిగించినా... తెలంగాణ కుంభమేళాల, సమ్మక్క సారక్క జాతరల సభ నిర్వహించుకున్నాం. పెద్ద ఎత్తున కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి తరలివచ్చిన ప్రతి ఒక్క బిఆర్ఎస్ కార్యకర్తకు, మరియు ప్రజలకు ధన్యవాదాలు.
ఉన్నాం. ఈరోజు అక్కడ మీరు నిన్న వచ్చిందని చూడండి, 95% యువకులు మరియు వ్యవసాయంలో ఉండి పెద్ద మగవాళ్ళు వచ్చారు, 95%. దీనికి ఏం నిదర్శనం ఇది? బీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమను, బీఆర్ఎస్ పార్టీ ఆప్ ఆగే బడో హమ్ ఆప్కే సాత్ మే హే. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 14-15 నెలల లోపలనే విధ్వంసం సృష్టించింది. ఇక మీరు ఎప్పుడు వస్తారా అని చెప్పేసి ఇక మేము సంఘీభావంగా వస్తున్నామని చెప్పేసి లక్షలాది మంది ఈరోజు రావడం జరిగింది. అది 8:30కు జరుగుతూనే ఉన్నది సమావేశం. నిద్ర మాత్రం ముగ్గురు మంత్రులు ఉలిక్కిపడ్డారు ఒకటేసారి. ఏమైందేమో, పీడకల వచ్చిందో లేకుంటే ఏం కల వచ్చిందో, నాకు ఒక్కసారి వచ్చి కూర్చున్నారు. ఎవరెవరు ప్రెస్ మీట్ పెట్టారు నిన్న? 18 ఫిబ్రవరి 2014 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రానికి పార్లమెంట్లో బిల్స్ పాస్ అయింది. 20వ తారీఖు నాడు రాజ్యసభలో పాస్ అయింది. ఆ రోజు నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో పెట్టిన మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న ఆంధ్ర పార్టీ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాడు. ఆంధ్ర పార్టీలో తెలంగాణకు వ్యతిరేకంగా నూరుతా ఉన్నాడు. ఆయన కూడా నిన్న తెలంగాణ గురించి మాట్లాడిండు సోనియా గాంధీ నుంచి. సీతక్క ఆమె తెలుగుదేశం పార్టీలో ఉంది. అప్పుడు 2013 ఉద్యమంలో కానీ 2014 తెలంగాణ వచ్చినప్పుడు వీళ్ళు తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు కారు, తెలంగాణకు సంబంధించిన ఉద్యమంలో పాల్గొనలేదు. ఇక మా సోనియా ఇచ్చిందని వీళ్ళు చెప్తుర్రు. ఆ రోజు వీళ్ళు ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో? లేరు. కాబట్టి ఉలిక్కిపడి ఒక్కటిసారి బెంబేలెత్తి ఏంది జనాలని.
నిజంగా నేను ఒకటే సూటిగా అడుగుతున్నా, మీకు నిజంగానే భయం లేకపోతే, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ గజగజ వనకకపోతే, నిన్న పొద్దున మీరు పంపిన మెసేజ్ లేదండి. ఆల్ యాజమాన్యానికి government of Telangana RTA department నుంచి కానీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఎవరు పంపిర్రు? స్కూల్ యాజమాన్యం నేరుగా ఫోన్ చేసి మీరు స్కూల్ బస్సులు పంపితే మీ మీద 1,00,000 పెనాల్టీ ఎత్తామని చెప్పి మెసేజ్లు పంపిర్రు. ఇది కాదా మీ భయానికి నిర్వచనం? పంపలేదా మీరు? ఎందుకు భయమా బీఆర్ఎస్ పార్టీ అంటే? స్కూల్ ఆర్టీసీ బస్సులు అలా కొరత పెట్టి ఇవ్వండి. స్కూల్ బస్సులు అనేది ఆయా ప్రాంతంలో ఉన్న మనోభావాలు బట్టి వాళ్ళు పంపుతారు. అంటే సిగ్గుపడాలి ప్రభుత్వంలో ఉన్న ఈ మంత్రి, జిల్లా మంత్రి, ఆర్టీఏ ట్రాన్స్పోర్ట్ మంత్రి. ఇంతమంది మెసేజ్ చేసిన ఒక్కడన్నా బస్సు ఆపిండి అని వేయకుండా ఒక్క యాజమాన్యం ఉన్న బస్సు ఆపకుండా ఉన్నదా అంటే మీ తల వంచుకోవాలి మీరు. ఏమన్నా తెలుసా యాజమాన్యం మాతోటి, మేము తెలంగాణ బిడ్డలము, డెఫినెట్గా తెలంగాణ బిడ్డలు ఓన్ చేసుకున్నది బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. మా ప్రాంతం యొక్క, మా తెలంగాణ ప్రజల యొక్క ఏకైక పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఈ పార్టీకి మేము ఎందుకు పంపమని చెప్పేసి భయపడకుండా పంపిరు. వాస్తవం కాదా? మీరు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఎంత బెదిరించడం స్కూల్ యాజమాన్యాలు ఆపకుండా ఉన్నారా అంటే ఇక్కడ నుంచే మీ ఫెయిల్యూర్ స్టార్ట్ అయింది. ఏం మాట్లాడింది మంత్రులు? ఇక పొన్నం ప్రభాకర్ రెచ్చిపోయమంటారు, అక్కడ ఎవరే లేరట, ఎవరు లేరట. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నా నేను, మేము అధికార పార్టీ యొక్క ఫెయిల్యూర్ గురించి నిన్న మీటింగ్ పెట్టినాం. మీరు అధికార పార్టీ సక్సెస్లో అన్న సగం మీటింగ్ పెట్టారు. ఎక్కడన్నా ఎక్కడ పెట్టుండ్రి? మహిళా సంఘాలు లేకుండా, మహిళలు లేకుండా మేము ఎంత పెద్ద సమావేశం పెట్టామో అందులో సగం మీటింగ్ సక్సెస్ చేయండి మీరు. కాంగ్రెస్ పార్టీ యొక్క డెవలప్మెంట్లు కానీ కాంగ్రెస్ పార్టీ ఫలితాల గురించి ఒక్కసారి మీరు సమావేశం ఏర్పాటు చేయండి. అదే ఎల్కతుర్తిలో పెట్టండి. మీ హామీలు అడగకుండా ఉంటారా అక్కడ? కేసీఆర్ గారు ఒక్కసారి హామీలు మాట్లాడుతుంటే ప్రజలు రిప్లై కనబడుతుందా? ఆ రిప్లైకి ఆ సప్పుడు లేచిందా మీరందరూ? లేచి పొద్దున్నే ఆ రాత్రి లేచుకొని ఫెయిల్ అయింది సమావేశం, ఫెయిల్ అయిందో లేదో అర్థం తెలుస్తుంది ఎల్కతుర్తికి. ఎంత నిర్బంధం! మేము పోలీసుల నిర్బంధం, మేము ఆయన పేరు కూడా రాసుకున్నాం. మేము గ్రౌండ్కి వెళ్ళి బయటకు వచ్చినాక మూడున్నర గంటలు నిలబెట్టిండు అక్కడ, 3.5 గంటలు. ఎందుకంటే ఏం తెలియదు, ఎందుకు ఆపినాడో తెలియదు. మళ్ళా కొప్పులీశ్వరన్న మా టీము అందరు పోయి కట్టె పట్టుకొని లైట్లు అయితే అప్పుడు వదులుకున్నారు. వట్టినే ఆపేసారు, మూడు దారులు వట్టినే ఆపేసారు. అంటే అంత పైశాచికత్వమైందే. పోయేటప్పుడు నిర్బంధం, వచ్చేటప్పుడు నిర్బంధం, అడుగడుగున నిర్బంధం. వట్టినే ఒక లారీ తీసుకొచ్చి అడ్డం పెట్టారు. ఎవరు అడ్డం పెట్టారో తెలియదు. మొత్తం అయితే 3 ట్రాఫిక్ జామ్ చేసుకున్నారు వీళ్ళు. గింత విషం నింపుకున్న మీ పార్టీ కేసీఆర్ విషయం గురించి, అసలు కేసీఆర్ మీ గురించి ఒక మాట మాట్లాడి ఎవరు పేరని ఎత్తిండా? ఒక పేరని ఎత్తిండా?
ఎస్, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాదు, తెలంగాణ వాదులు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచి తెచ్చుకున్నాం మేము. ఏదో మీరు దారదత్తం ఇచ్చినట్టు కాదు, మెడలు వంచుకున్నాం, మెడలు వంచి తెచ్చుకున్నాం మేము. ఊకే తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ ఇచ్చింది, తెలంగాణ ఇయ్యాల్సి వచ్చింది. అక్కడ మా పోరాటం చేయబట్టి ఇయ్యాల్సి వచ్చింది. నీకు ఇయ్యాలనుకుంటే 60 సంవత్సరాలు ఎందుకు కోసపెట్టినావు? కోసపెట్టినావు కదా, ఇయ్యాలనుకుంటే అప్పుడే ఇయ్యాలి కదా. మీరు ఇయ్యలే. తెలంగాణ సమాజం మొత్తం ఏకమైంది, దానికి నాయకత్వం వహించిన కేసీఆర్ గారు. ఈ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఇయ్యాల్సి వచ్చింది కాబట్టి మీరు ఇచ్చిండ్రు. మీది కాదు గ్రేట్, టీఆర్ఎస్ పార్టీ గ్రేట్. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉలిక్కి పడకండి. ఆ సప్పులకే లేచి ముగ్గురు మంత్రులు మాట్లాడారు. ఇది ఒకటి క్లియర్ చెప్తున్నాను, మీ ఫెయిల్యూర్కు నాంది స్టార్ట్ అయింది. మీరు ఇమ్మీడియట్గా అలర్ట్ కాండి. ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చే ప్రయత్నం చేసుకోండి. మంత్రులారా, సమావేశం ఫెయిల్ అని విషం చిమ్మడం కాదు, నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాం. మేము మీ వ్యతిరేకతతోటి ప్రజలలో పోతే ప్రజల యొక్క సపోర్ట్ ఎట్లా కనబడ్డది. తదనంతరం మీరు కూడా నిజంగానే మీ సక్సెస్ చేయించుకోవాలంటే అదే ప్రాంగణంలో సగం మంత్రులు మీటింగ్ పెట్టండి. ఆ సగం మంత్రులు మళ్ళీ మీరు ప్రెస్ మీట్ పెట్టిన మంత్రులారా ఒక్కసారి కళ్ళు వేసి మళ్ళీ వీడియో చూడండి. కేసీఆర్ గారు సమావేశం అయి దిగ వరకు ఒక్కరంటే ఒక్కరు బయటకు రాలేదు, ఒక్కరంటే ఒక్కరు బయటకు పోలేదు. కేసీఆర్ గారు సమావేశం అయిన తర్వాత స్టేజ్ దిగి వెళ్ళినాక ఒక్కొక్కరు బయటకు వెళ్ళి కానీ కేసీఆర్ మాట్లాడినంతసేపు ఒక్క వ్యక్తి కూడా బయటకు పోలేదు. అంటే మా పార్టీ మీద అభిమానంతో వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ కూడా. మీలాగా బస్సులు పెట్టి అధికార పక్షం బస్సులు పెట్టి పిలుచుకుపోయేది కాదు మేము. మా పార్టీ అభిమానులు వచ్చింది, ఇవాళ కేసీఆర్ గారు అభిమానులు వచ్చింది. డెఫినెట్గా ఇది మొదలు ఇంకా ఉలిక్కి పడే రోజు బాగుంటే ముందు ముందు. ఇప్పటికైనా మా పార్టీ గురించి ఆలోచించకండి, ప్రజలకు ఇచ్చిన హామీలను ఆలోచించే ప్రయత్నం చేయండి. 420 హామీలు ఎట్లయ్యానో చెప్పండి. 420 హామీలు ఇచ్చిన 6 గ్యారెంటీలు అయిందని చెప్పి ఒక్కసారి బహిరంగ సభ పెట్టండి. అప్పుడు ప్రజల నుంచి ఏం రాకపోతే మీరు సక్సెస్గా భావించుకుంటాం. పెట్టగలుగుతారా? ఇప్పటికీ రేషన్ కార్డు ఇస్తలేము అని చెప్పి ఊళ్ళలోకి సమావేశం పెట్టే పరిస్థితి లేదు. ఒక్క మంత్రి గ్రామాలకు వచ్చి గ్రామ సభ పెట్టి ఒకసారి మాట్లాడమని చెప్పుర్రి, అవుతుందా?
మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు, మాజీ శాసనసభ్యులు రవిశంకర్ గారు, అదేవిధంగా మా జిల్లా నాయకులందరూ కూడా పాల్గొనడం. ప్రధానంగా నిన్న జరిగినటువంటి వరంగల్ రజతోత్సవ సభ నా భూతో నా భవిష్యత్ అన్నట్టు జరిగినటువంటి సంగతి తెలంగాణ ప్రజానికానికి అందరికీ కూడా తెలుసు. ఒక వెల్లువలాగా సాగినటువంటి సభ. నాకు తెలిసి ప్రజల ఉత్సాహాన్ని చూస్తుంటే ఈ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఉన్నదో ఆ వ్యతిరేకతను కనబరిచేటువంటి విధంగా ప్రతి గ్రామం నుంచి, ప్రతి పట్టణం నుంచి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక యావత్తు మరి ప్రాంతాల నుంచి కదిలి వచ్చినటువంటి పరిస్థితి నిన్న కనబడతా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే నిన్నంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో గులాబీమయమై ఒక పండగ వాతావరణాన్ని మనం చూసినాం. మరి ఇది 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలో అడుగుడుతున్నటువంటి సందర్భంగా రజతోత్సవాలను నిర్వహించాలనేటువంటి మా అధినేత కేసీఆర్ గారి నిర్ణయం మేరకు జరిగినటువంటి సభ. ఈ సభా సందర్భంగా ప్రజలు ఎంత స్వచ్ఛందంగా తమ యొక్క ఉత్సాహాన్ని కనబరుస్తూ సభను లక్షలాదిగా తరలి వచ్చినటువంటి విషయాన్ని మనం నిన్న చూసినాం. అదేవిధంగా ఈ సభ సక్సెస్ను చూసిన తర్వాత ఓర్చుకోలేనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మంత్రులు వాళ్ళ అక్కసును వెంటనే ఎల్లగక్కినటువంటి సంగతి కూడా మనం నిన్న చూసాం. ఓర్చుకోలేకపోతున్నారు. నిజంగా కేసీఆర్ గారు నిన్న సభలో మాట్లాడినటువంటి విషయాలు కావచ్చు, ప్రశ్నించినటువంటి అంశాలు కావచ్చు, ఏం తప్పున్నది? ప్రజలు అడుగుతున్నాయే నిన్న కేసీఆర్ గారు ప్రజాముఖంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రిని మరి ప్రశ్నించడం జరిగింది. దానిలో తప్పేముందో వాళ్ళు నిజంగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఏదో మరి కోల్పోయినట్టు ఆదర బాదరగా నిన్న ముగ్గురు నలుగురు మంత్రులు కలిసి సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశమే మరి కేసీఆర్ గారు ఆ సమావేశంలో మాట్లాడినటువంటి మాటలు ఏదో క్రియేట్ చేసి మాట్లాడుతున్నట్టుగా వాళ్ళు మాట్లాడినటువంటి విధానాన్ని చూసినాం. నిజంగా కూడా నిన్న కేసీఆర్ గారు చెప్పిన దాంట్లో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు విలన్గానే వ్యవహరించింది. ఆనాటి 1969 ఉద్యమం నాడు కావచ్చు, మొన్న జరిగినటువంటి మలి ఉద్యమ సమయంలో కావచ్చు, నిజంగానే ఇవ్వాలనుకుంటే ఆనాడే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది.
Schools. We wish to inform you that school buses are not to be utilized for any political party meeting and activities. Any school management found arranging transportation for such purpose will face penalty of 1 lakh from RTA. We appreciate your attention. Deputy Transport Commissioner, Karimnagar. ఇది మీ అందరికి కూడా పంపించేసిన. అంటే నేను ఎప్పుడు పొద్దున 8:30కు ఎందుకు నిద్రలేసిన ఒకటేసారి? మొన్న మొన్న అంతకుముందు 10 రోజుల ముందు పంపలేను ఎందుకు? ఇప్పుడే అది వచ్చిందా? మీ కాంగ్రెస్ పార్టీ స్కూల్ బస్సు పోయినప్పుడు రాలేదు ఈ రూల్స్? కొత్తగా నిన్న పొద్దున్న 8:30కు పంపి భయభ్రాంతులకు ఎందుకు గురి చేసినావు? అంటే ఫెయిల్ చేయాలని ప్రయత్నం చేసినావు ఎందుకు? గదగద మనకి మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెలియదా? ఎన్ని వస్తాయి, ఎన్ని లక్షల మంది వస్తారో తెలియదా? ఇగో ఇటువంటి దుర్మార్గపు చర్యలు తీసుకున్నట్టు గీదానే నువ్వు బస్సు లేకపోతే నడుచుకుంటూ వస్తాం, నడుచుకుంటూ రావా? తండోపతండాలు రాలే. జనజాతరల లెక్క తెలంగాణ కుంభమేళ ఎట్లా పోతుందో గట్ల పోయింది సమ్మక్క లెక్క. నువ్వు గిట్ట నిన్న ఉంటే బస్సులు గిట్ట మా యాజమాన్యం గిట్ట నీకు భయపడితే గిట్ట మేము ఇక్కడ ట్రాక్టర్లో పోదాం, నడుచుకుంటూ పోదాం, కానీ మీటింగ్ ఆగుతుందా? అంటే ఇప్పుడు ఈ మెసేజ్ పెట్టావు కదా, ఎంతమంది కేసు పెడితే చూద్దాం మేము కూడా. 1,00,000 రూపాయలు పెనాల్టీ ఎత్తున్నావు కదా, నువ్వే ఒక్కరు పెనాల్టీ 1,00,000 రూపాయలు పెనాల్టీ. ధైర్యం ఉందా అట్లా? నువ్వు ఆపితే ఉన్న మీటింగ్ ఆగుతుంది ఏంది? లక్షల మంది డప్పు కొట్టుకుంటూ పోతాం ఎక్కువ అక్కడ దాకా. నువ్వు సిగ్గుపడాలి. నువ్వు ఇంకా ఏమని నువ్వు పంపినా కూడా ఎవడు నీ మాట వినలే. అది తెలంగాణ ఉద్యమానికి ఉన్న పవర్. ఇప్పటికైనా పిచ్చి పిచ్చి ఈ నిర్బంధం చేస్తుంటే నడవది. తెలంగాణ ఉద్యమం వల్ల ఉస్మాన్ యూనివర్సిటీ కంచెలు వేసినట్టు, బతుకమ్మ జైల్లో పెట్టినట్టు, అటువంటి మళ్ళీ కుళ్ళుబుద్ధులు మళ్ళీ వస్తాయి నీ దగ్గరికి, మీ దగ్గరికి. ఇటువంటి సహించము. ఇప్పటికైనా మా మీద కాన్సన్ట్రేట్ చేసుకోకుండా ప్రజల మీద కాన్సన్ట్రేట్ చేయండి. మమ్మల్ని ఇంకా నిర్బంధం చేస్తే ఉవ్వెత్తున ఎగిసి పడతాం మేము. Thank you.
ఈ రాష్ట్ర ప్రదాత కేసీఆర్ గారి సారథ్యంలో నిన్న జరిగినటువంటి రజతోత్సవ పండగ, మన ఇంటి పండగ జరిగినటువంటి సందర్భంలో మా చొప్పదండి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ శిరస్సు వంచి నమస్కారం చేస్తాను. నిజంగా చాలా పెద్ద ఎత్తున ఊహించని విధంగా మరి ఓ సమ్మక్క సారక్క జాతర వలె, ఒక కుంభమేళ వలె మరి వరంగల్ ఎల్కతుర్తి అంతా కూడా నిండిపోయింది. నేను చిన్నతనంలో చూసినట్టుగా ఓ జాతరకు పోతున్నటువంటి వాళ్ళు సద్దులు కట్టుకొని ఆ తర్వాత చెట్ల కిందికి పోయి వంటలు వండుకొని అక్కడనే భోజనాలు చేసి మేము కేసీఆర్ గారికి అండగా ఉంటాం, మేము కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాం, మళ్ళీ కేసీఆర్ గారే రావాలి, కేసీఆర్ గారు వస్తేనే మా జీవితాల్లో వెలుగులు నిండుతాయని చెప్పి మరి తరలి వచ్చినటువంటి మరి లక్షలాది మంది వారందరూ కూడా చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఇంతకుముందు పెద్దలు గంగుల కమలాకర్ గారు, అదేవిధంగా కొప్పుల ఈశ్వర్ గారు కూడా చాలా అంశాలు చెప్పారు. ఒకటే మంత్రులందరికీ కూడా మతి భ్రమించింది. వాస్తవంగా వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలుస్తలేదు, షాక్కు గురైంది. షాక్కు గురై ఇవాళ దేశంలో 15 నెలల్లో అట్టర్లీ ఫ్లాప్ అయినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. కానీ ఇలా సభ ఫెయిల్ అయిందని చెప్పి ఎన్ని మాట్లాడతారు, ఎట్లా మాట్లాడతారు, వాళ్ళకు చెవులుండి పనిచేస్తలేవు, కళ్ళుండి కనబడతలేవు. అటువంటి గుడ్డల లెక్క చెవిటల లెక్క ప్రవర్తన చేస్తారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే, ధైర్యం ఉంటే మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. కానీ మరి నిన్న సభ సక్సెస్ మామూలు సక్సెస్ కాదు, సూపర్ డూపర్ సక్సెస్ అయింది ఈ సభ. దాన్ని చూసి ఓర్వలేక ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మీరు చెప్పినటువంటి హామీలను నెరవేర్చే ప్రయత్నం చేయండి. కానీ ఇంకా కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలనేటువంటి వాటిని మానుకోకపోతే మీకు భవిష్యత్తులో చాలా ఇబ్బంది ఉంటుంది. మీకు సరైనటువంటి గుణపాఠం తెలంగాణ ప్రజానీకం చెప్తారని చెప్పి నేను తెలియజేస్తాను. Thank you.
మంత్రిని అసలు పెట్టమని చెప్పండి, అధికారులు పెడుతున్నారు, మరి ఎందుకు మంత్రులు ఎటు వేర్రు? మీ యొక్క ఫెయిల్యూర్ను మా మీద రుద్దే ప్రయత్నం చేసుకోకండి. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య పాత్ర వహించిండ్రు. తదనంతరం తెలంగాణ ప్రజల బాగోగు చూసే బాధ్యతలు మాదే. తెలంగాణ ప్రజలు ఆపద ఉన్నప్పుడు డెఫినెట్గా ఆదుకోవడంలో ప్రముఖంగా తెలంగాణ ప్రజలకు సపోర్ట్గా ఉండేది ఒక బీఆర్ఎస్ పార్టీ. రేపు రాబోయే కాలంలో మేము మీ 6 గ్యారంటీలు 420 హామీల నుంచి నిలదీస్తాం, ఎంబడి పడతాం, డెఫినెట్గా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. మళ్ళొక్కసారి దయచేసి కరీంనగర్ జిల్లా నుంచి మాకు ఎన్ని బస్సులు కావాలో అన్ని బస్సులు తీసుకున్నా కూడా మిగతా బస్సులు ఇవ్వలేదు. లాస్ట్ మూమెంట్లో చివరిలో ట్రాన్స్పోర్టేషన్కు స్కూల్ బస్సులను ఇబ్బంది పెట్టిండ్రు, ఆర్టీసీ బస్సులు ఇంతకన్నా ఇయ్యమని చెప్పి చేతులు లేపేసిండ్రు. ప్రైవేట్ బస్సులు మొత్తం తీసుకున్నాం. ఇంకా డిమాండ్ బాగుంటే చాలామంది కూడా ఓన్ కార్లు కూడా తీసుకుని రావడం జరిగింది. నేను మా బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ ఉమ్మడి జిల్లా ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఏం చేయకుండా తండోప తండాలుగా పోతే ఒక కాడ చూస్తే వాళ్ళే దిగి వాళ్ళు ట్రాఫిక్ కూడా వాళ్ళే రెగ్యులర్ చేసుకుంటారు. వాళ్ళే దిగి మా ప్రోగ్రాం కదా అని చెప్పి వాళ్ళే ట్రాఫిక్ వాళ్ళను తీసుకున్నారు. మేము మళ్ళీ కూడా ఒక మెన్షన్ చేస్తున్నాం, ఎల్కతుర్తి చౌరస్తాలో ఉన్న సిఐ చాలా ఇబ్బంది పెట్టిండు మమ్మల్ని, రాంగా పోంగా చాలా ఇబ్బంది పెట్టిండు, హరాస్ చేసిండు మమ్మల్ని.
ఎందుకు ఆ పైశాచికారణమో తెలియదు, అంత టార్చర్ పెట్టిన కాబట్టి జిల్లా నుంచి అనుకున్న దాన్ని ఎక్కువ ఎక్స్పెక్టేషన్ తోటి మా కార్యకర్తలు వచ్చారు కాబట్టి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సక్సెస్ అయిన సందర్భంగా మరొక్కసారి మా క్యాడర్ మొత్తం జోష్గా ఉన్నది కాబట్టి సక్సెస్ అయిన సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. జై తెలంగాణ.